ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూడండి పొద్దున ఫ్లో కాదు ఇప్పటిలో ఇది చూడండి బొగ్గు గుడిసే బొగ్గు గుడిసే సెంటర్ బొగ్గుడిసా सेंटर में पानी कैसा जा रहा बोगू का हाल है ये సార్ ఇక్కడ జిఆర్ కాలనీ సార్ కామారెడ్డి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్ ఇక్కడ ఇద్దరు ఇందులో ఇక్కడ పక్క ఉన్న ఒక ఫ్లోర్లో మొత్తం ఇక్కడ ఇక్కడ చూడండి సార్ ఫస్ట్ ఫ్లోర్ కే వస్తున్నాయి సార్ ఇట్లా వాటర్ ఇక్కడ మూడో ఇంట్లో ముగ్గురు ఉన్నారు సార్ ఇందులో ప్లీజ్ సార్ రండి దయచేసి రండి ఇందులో అండికప్పుడు పాప ఉన్నది ప్లీజ్ దయచేసి రండి సార్ మొత్తం మునిగిపోయింది సార్ కామారెడ్డి జిఆర్ కాలనీ దయచేసి అందరు రండి సార్ ప్లీజ్ ఒక్కసారి చూడండి సార్ ఈ విజువల్స్ చూ పరిస్థితి ఘోరంగా ఉన్నది ఎవరైనా రిస్క్ టీమ్ను పంపిస్తే కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది సార్ పోలీస్ వాళ్ళకి వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్తాం సార్ రాణి हॅलो